హాయ్ సార్, అందరికీ నమస్కారం. సార్, నా పేరు Ramesh Chowdary. All over India wise మనం పేపర్ బ్యాగ్ సప్లై చేస్తున్నాం. ఇక్కడ మన బాలనగర్ దగ్గర ఉన్న షోరూమ్కి వెళ్ళాను మన వెహికల్ చూడడానికి. సో అక్కడ వాళ్ళు మనకి టెస్ట్ డ్రైవ్ చూపించారు. మనకి ఇక్కడ వెహికల్ కంఫర్ట్ చూడండి, ముందర సీటు దగ్గర ఇక్కడ హ్యాండిల్ విధానం కానీ ఓన్లీ స్కూటీ లాగానే ఉంటుంది. మనకి వెహికల్లోన వేరే ఎలక్ట్రికల్ వెహికల్స్ కంపేర్ చేసుకుంటే మనకి ఇక్కడ thirteen thirteen K watt battery. ఎందుకంటే మనకి ఆల్మోస్ట్ సిటీ అంతా నేను కవర్ చేసుకోవాలంటే one time charging hundred percent charging పెట్టానంటే వన్ డేలో మ్యాక్సిమం ఎయిటీ టు హండ్రెడ్, కొంచెం ఎక్కువ ఉంటే వన్ ట్వంటీ కిలోమీటర్స్ కూడా మేము తిరిగాము వెహికల్తో, మెటీరియల్ పంపించేసాము. నన్ను కూడా చాలామంది ఎలక్ట్రికల్ వెహికల్ ఎందుకు చూస్ చేసుకున్నామని చాలామంది అడిగారు. లాస్ట్ నాకు ఈ వెహికల్ కంటే ముందు డీజిల్ వెహికల్ ఉండేది, త్రీ వీలరే. బట్ దాని హైట్ ఓ ఓవర్లోడ్ ప్రతి టూ త్రీ డేస్కి ఒకసారి చలన పడేది. అంటే ఒక ట్వంటీ ఫోర్ బాక్సెస్ కన్నా ఎక్కువ పెట్టుకోవడానికి వీలు ఉండదు. బట్ మనకి ఈ వెహికల్లోన నేను చూస్ చేసుకోవడమే ఒక డబ్బా ఉండే టైప్లో చూస్ చేసుకున్నాను. అది దాదాపు థర్టీ బాక్సెస్ కంపల్సరీ దాంట్లో పెడితే ప్లస్ ఇంకో కొంచెం స్పేస్ కూడా ఉంటుంది. ఆ థర్టీ బాక్సెస్ పెట్టడం వల్ల నాకు ట్రాన్స్పోర్ట్ తగ్గింది, ప్లస్ నాకు లేబర్ ఛార్జెస్ తగ్గాయి, అన్ని విధాలుగా బెటర్గా ఉంది. వన్ టన్ నేను లోడ్ వేసిన తర్వాత ఒక అప్పు ఉంది. బట్ నాకు ఈ అప్పు డౌట్ వచ్చింది, వెహికల్ ఈ అప్పు ఎక్కగలుగుతుందా లేదా, వన్ టన్ వేసాం కదా ఏమన్నా నాకు డౌట్ వచ్చింది. సరే అన్నట్లు నేను ఇంకొక అబ్బాయిని వెహికల్తో డ్రైవర్తో పాటు అబ్బాయిని కూడా పంపించాను ఒకసారి, ఎందుకని మళ్ళీ అనో ఏదైనా ప్రాబ్లం అయితే ఎందుకన్నట్లు వెళ్ళాను. బట్ కానీ మామూలు నార్మల్ నార్మల్ సర్వీస్ రోడ్లోనే ఎలా వెళ్తుందో బట్ అప్పులో కూడా అంత లోడ్ వేసినా కూడా అలాగే వెళ్తుంది. అనుకోకుండా ఇప్పుడు ఛార్జింగ్ తక్కువ ఉంది, బట్ కస్టమర్ దగ్గర నుంచే ఇమీడియట్లీ ఆ మెటీరియల్ ఇవ్వాలి, డిస్పాచ్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు మనం దాన్ని మనం ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఎక్కడైనా మనం టీ స్టాల్ దగ్గర లేదంటే అక్కడ ఏదైనా మనం ఛార్జ్ పెట్టుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ బెటర్ ఆప్షన్ అది. ఎందుకంటే వర్షం పడ్డా ఏది పడ్డా కూడా మనకి ఏం ప్రాబ్లం ఉండదు. వెళ్ళిన తర్వాత వర్షం తడికిన మనది పేపర్ ప్రోడక్ట్స్ మాది, వర్షం పడి నానిపోయిందంటే మనకు చాలా లాస్ అవుతుంది కదా. బట్ నాకు ఇది బెటర్ ఆప్షన్ అని నేను చూస్ చేసుకున్నాను. మనకి డీజిల్ వెహికల్కి మన ఎలక్ట్రికల్ వెహికల్కి డిఫరెన్స్ ఏమంటే ఇక్కడ ప్రజెంట్ నా vehicle two thousand five hundred kilometres తిరిగింది మన సిటీలోన. టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్కి గాను మనం సర్వీసింగ్ అని ఒక్కసారి పంపించాడు. బట్ ఈ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్లో మనకి ఓన్లీ నాకు thousand to eleven hundred rupees only charges అయ్యింది, ఓన్లీ సర్వీసింగ్ ఛార్జెస్. అదే ఇంతకుముందు నాకు ఒక one year back diesel vehicle ఉండేది. ఇప్పుడు ఎవ్రీ మంత్ సర్వీసింగ్ ఛార్జెస్ అంట, ఇప్పుడు ఏదైనా స్పేర్ పార్ట్స్ కోసం అండి, డైలీ డీజిల్, ఇట్లా చాలా అంటే చాలా అమౌంట్ ఖర్చు అయ్యేది. ఇప్పుడు నాకు కంపారిజన్ తీసుకుంటే ఎవ్రీ మంత్కి తక్కువలో తక్కువ నాకు ట్వంటీ నుంచి twenty five twenty five thousand నాకు సేవ్ అవుతుంది. అంటే ఆ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సేవ్ అవ్వడం వల్ల నాకు డ్రైవర్ మెయింటెనెన్స్ వెళ్ళిపోతుంది, ప్లస్ నాకు ఇక్కడ మెటీరియల్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకోకుండా ఉంది, ప్లస్ టైమింగ్ కూడా చాలా బెటర్. కస్టమర్కి మనం డెలివరీ ఆన్ టైంలో ఇవ్వగలుగుతున్నాను, అందులో కూడా నాకు కంపెనీకి గుడ్ నేమ్ వస్తుంది, ఆన్ టైంలో ఇవ్వగలుగుతున్నాను. ఇంకోటి మెయింటెనెన్స్లో కూడా సర్వీసింగ్లో కూడా వెహికల్ అనే విధంగా ఇప్పుడు మనకి వెహికల్కి మైన్ బెటర్ క్వాలిటీ అంటే ఏమన్నా ఉందంటే అది డిస్క్ బ్రేక్. నార్మల్ వెహికల్కి ఆ డిస్క్ బ్రేక్ ఉండదు. దానివల్ల ఏమవుతుందంటే మనం ఎంత స్పీడ్ వెళ్ళినా కూడా ఫస్ట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఇప్పుడు మన వాళ్ళు నార్మల్ స్ట్రీట్ వెళ్తుంటాం, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి ఒక గుంతనో లేకుంటే ఏదైనా స్పీడ్ బ్రేకర్ ఏదైనా వచ్చినా కూడా మనం ఆ బ్రేక్ ఒక లైట్గా టచ్ చేసినా కూడా మన మన త్రీ వీలర్స్ డీజిల్ బండ్లు చాలా ఉన్నాయి, మనం మార్కెట్లో కూడా చాలా మంది చూస్తుంటాం కదా, అది ఎంత సౌండ్ అంటే ఎంత సౌండ్ పొల్యూషన్ వస్తుంది. బట్ ఎలక్ట్రికల్ వెహికల్ అనేది సౌండ్ అస్సలే ఉండదు. ఎలక్ట్రిక్ అంటేనే ఆయిలర్.